Greater Warangal municipal corporation అధికారుల తీరు మారడం లేదు. ఇటీవల కాలంలో వరంగల్ మహానగరంలో వీధి కుక్కల దాడిలో చిన్నపిల్లలు గాయాలైన ఘటనలు ఎన్నో ఉన్నా అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. నిన్న ఉదయం ఏడు గంటలకు నగరం నడిబొడ్డున ఉన్న న్యూ షాయంపేట ప్రాంతంలో ఓ చిన్నారిపై వీధి కుక్కలు మూకుమ్మడిగా దాడి చేసి గాయపరిచిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఏదైనా సంఘటన జరిగితే తప్ప అధికారుల్లో మాత్రం చలనం రావడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా వీధి కుక్కల నుండి తమను రక్షించాలని అధికారులను వేడుకుంటున్నారు.